శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో మీరు మీ జాతకంలో ఉన్న చంద్ర రాశి అలాగే లగ్న రాశి ఆధారంగా మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. రెండో విషయం ఏంటంటే మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ అంతర్దశను కూడా చూసుకొని ఈ సంవత్సరం తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మూడో విషయం, నేను చెప్పబోయే విషయాల లోపల హండ్రెడ్ పర్సెంట్ ఏవి జరగవు, ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. మిగతా ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు తక్కువ ఉన్నాయి. Because ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, జాతకం మళ్ళీ ఎఫెక్ట్ అయితే మన పైన ఉంటూనే ఉంటుంటుంది. సో గోచరం చూసుకొని జాతకాన్ని మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమః తప్పకుండా చేయండి. ఇక చూసుకున్నట్లయితే సింహరాశి రెండు వేల ఇరవై ఆరు కాలచక్రం లోపల ఐదో రాశి సింహరాశి, అగ్నితత్వ రాశి, సూర్యుడిది ప్రధాన రాశి. వీళ్ళ స్వభావం కనుక మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే పులి ఏ ప్రకారంగా ఉంటుందో వీళ్ళ స్వభావం కూడా ఆ ప్రకారంగానే ఉంటుంది. ఏంటి, పులి ఏ ప్రకారంగా అయితే ఉంటుందో వీళ్ళ స్వభావం ఆ ప్రకారంగా ఉంటుంది. వీళ్ళ దగ్గర ఎవరిని వీళ్ళు రానివ్వరు, వీళ్ళ దగ్గర వీళ్ళు ఎవరిని రానివ్వరు. ఎంటర్టైన్మెంట్ అవుతారు, అందరికీ గౌరవిస్తారు, అందరినీ ప్రశంసిస్తుంటారు, అందరినీ హెల్ప్ చేస్తుంటారు. కానీ వీళ్ళ దగ్గర వీళ్ళని ఎవరు రానివ్వరు. ఇది ఒకటి తెలుసుకోండి. ఈ ఒక్క మైండ్ సెట్ మీరు పెట్టుకోండి, వీళ్ళు ఎప్పుడు ఎవరి ముంగట తగ్గరు, వీళ్ళు ఎప్పుడు ఎవరి ముంగట తగ్గరు, అసలు తగ్గరు. వీళ్ళు అనుకున్నది అనుకునే వరకు అది జరగాల్సిందే, నిరంతరంగా ప్రయత్నం నడుస్తూనే ఉంటుంటుంది. వీళ్ళు ఎప్పుడు ఎవరి ముందు అసలు తగ్గరు. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఈ ప్రెజెంట్ రాశి లోపల కేతు గోచరం నడుస్తుంది. కేతు గోచరం అయితే నడుస్తుంది. చూడండి, రాశిలో కేతు గోచరం ఉండడం వల్ల భయంకరంగా బాడీ లోపల హీట్ ఉంటుంది, భయంకరంగా బాడీ లోపల హీట్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ చాలా ఫాస్ట్గా అవుతుంటుంది. ఎందుకంటే కేతుకి ఒక నార్మల్ ప్లానెట్ అని చెప్పలేదు, కేతు కనిపించదు కానీ ప్రభావం చాలా భయంకరంగా ఉంటుంది. ఇది మీరు తెలుసుకోండి. సో రౌద్రం, రౌద్రాత్మకం ఏదైతే చెప్పడం జరిగిందో ఈ వర్డ్, యాంగ్జైటీ అలాగే యాంగర్ అలాగే ఓవర్ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా లెవెల్ అవుట్ ఆఫ్ ఉంటాయి, లెవెల్ దాటి ఉంటాయి. సో ఇలాంటి వారికి హెల్త్కి సంబంధించి సమస్యలు రావడం స్వాభావికం. ఎందుకంటే హైపర్ లోపల ఏవి ఉన్నా కూడా కొద్దిగా ప్రాబ్లమ్స్ అవుతాయి. ఏదైనా కానివ్వండి, మంచితనం కూడా ప్రాబ్లం ఇచ్చుద్ది, ఎమోషన్ కూడా ప్రాబ్లం ఇచ్చుద్ది, యాంగర్ కావచ్చు, యాంగ్జైటీ కావచ్చు, సంథింగ్ ఏమైనా ప్రాబ్లమ్స్ హైపర్లో అంటే అనుకున్న దానికన్నా ఎక్కువ జరిగినైతే ప్రాబ్లమ్స్ అవుతాయి ఆటోమేటిక్గా.
అది లాభం కూడా అనుకోండి మీరు, ఎందుకంటే ఎక్కువ లాభం వచ్చిన తర్వాత కూడా కొద్దిగా మనము సంతోషం లోపల ఏం కోల్పోతాం తర్వాత మనకు అర్థమవుద్ది. ఓకే, సో హెల్త్ లోపల చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సరం హెల్త్ సింహరాశి వరకు అంత అనుకూలంగా కనిపించట్లేదు. హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. రెండో విషయం ఏంటంటే బయట ఏవైతే కూల్ డ్రింక్స్, ఏవైతే డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీకు చెప్పాలంటే ఏవైతే బాడీకి, శరీరానికి హాని కలిగించే ఏవైతే ఉన్నాయో దాన్ని అస్సలు మీరు తాగకండి. అలాగే ఏవైతే విదేశీ ఫుడ్స్ ఉన్నాయో like that burger, pizza, Chinese, ఈ మంచూరియన్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ వదిలేండి. హెల్త్ చాలా బాగుండాలి, నేను చాలా ఫిట్గా ఉండాలి, ఈ సంవత్సరం నాకు చాలా బాగుండాలి అనిపించినట్లయితే చక్కగా ఆకుకూరగాయలు తినండి. చక్కగా ఆకుకూరగాయలు తినండి. మన వెజిటేబుల్స్ చాలా ఉన్నాయి, అవి తినండి. ప్రత్యేకంగా రూట్స్ లోపల ఏవైతే ఉంటాయో, అంటే భూమి లోపల ఏవైతే ఉంటాయో కూరగాయలు, అవి ఎక్కువ తినండి. అవి మీకు చాలా చాలా మీకు మంచి ఇచ్చుతాయి అండ్ మీకు మెంటలీ డిప్రెషన్లో కూడా అవే తెచ్చుతాయి. ఏమంటే మీరు రాశి ఫలాలు చెప్పాల్సిన వదిలేసి కూరగాయలు దీని గురించి మాట్లాడుతున్నా మీకు అనిపించవచ్చు. ప్రాబ్లంకి మూలం గురించి మాట్లాడుతున్నా, ప్రాబ్లంకి మూలం గురించి మాట్లాడుతున్నా. మూలం మీద నేను చెప్పింది మీరు అబ్జర్వ్ చేయండి. లాస్ట్ ఇయర్ ఎలా జరిగిందో ఈ ఇయర్ ఎలా ఉంటుందో. ఓన్లీ భోజనంలో చేంజెస్ చేయండి. భోజనమే మనిషి మొత్తం జీవితాన్ని మార్చుద్ది. ఏంటి? భోజనమే మనిషి మొత్తం జీవితాన్ని మార్చుద్ది. సో భోజనం చాలా ఇంపార్టెంట్. చేసే ప్రతి భోజనం ప్యూరిఫైగా ఉందా లేదా చూడండి. ఎక్కువ శాతం ఇంట్లో తినండి, బాగుంటారు. ఈ కేతు మీకు రిజల్ట్స్ మంచి ఇవ్వాలనుకున్నట్లయితే, ఎందుకంటే మీ రాశిలో కేతు ఉన్నాడు కదా, కేతు నుంచి మంచి రిజల్ట్స్ రావాలనుకున్నట్లయితే అదొక పని చేయండి, ఆయిల్ తగ్గించండి. నెక్స్ట్ ఏంటంటే రాహు, సెవెంత్ హౌస్లో రాహు ఉన్నాడు. ఈ రాహు మీకు సెవెంత్ హౌస్లో ఉండి చాలా చాలా మంచి మంచి రిజల్ట్స్ ఇస్తున్నాడు, ఇస్తాడు కూడా. కానీ అష్ట క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు పర్సనల్ హోరోస్కోప్ రిపోర్ట్ మనం నిర్మితం చేయబోతున్నాము. ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక అనుసారంగా పుట్టిన తేదీ, సమయం, అదే రకంగా నక్షత్ర ఆధారంగా అయితే ఈ రిపోర్ట్ అయితే మనం నిర్మితం చేయబోతున్నాము. ఎందుకంటే తెలుసుకోండి, ప్రతి ఒక్క రాశికి ఈ సంవత్సరం ఇలాగే ఉంటుందని మనం చెప్పలేము. కానీ గోచర రీత్యా ఏవైతే జరుగుతాయో అందులో చెప్ప చెప్పబోయే విషయాల లోపల ఫోర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ జరిగే అవకాశాలు ఉండవు. ఎందుకంటే మనకంటూ ఒక జాతకం ఉంటుంది, ఆ జాతకంలో ఒక గ్రహస్థితి ఉంటుంది, దశ నడుస్తుంటుంది, దాని అనుసారంగా మనం దాన్ని ఉపభోగిస్తూ ఉంటుంటాము. కాబట్టి ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో మన జాతక రీత్యా అయితే నిర్మితం చేయబోతున్నాము. హెల్త్, వెల్త్, అలాగే కెరియర్, అలాగే బిజినెస్, అలాగే మీ జీవితం లోపల ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమైన చేయాల్సిన పరిహారాల గురించి ఇందులో మనం తెలుసుకోబోతున్నాము. మంత్ టు మంత్ అంటే ప్రతి నెల ఏ ప్రకారంగా ఉండబోతుంది, అలాగే ఇలాంటి పరిహారాలు ఏ నెలలో చేసుకుంటే బాగుంటుంది, అది రిపోర్ట్ లోపల మనం విశ్లేషణ చేయబోతున్నాము. ఇది చేయడానికి మనకు పది రోజులు టైం పట్టుద్ది. ఎవరైతే ఇది కావాలని అనుకున్నట్లయితే దీని కాస్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే పన్నెండు వందలు అయితే దీని కాస్ట్ ఉండబోతుంది. డిస్క్రిప్షన్ లోపల లింక్ ఇవ్వడం జరిగింది. మీరు అందులో మీ ఇన్ఫర్మేషన్ మొత్తం ఫుల్ఫిల్ చేసి పేమెంట్ చేసి అక్కడ మీరు రిపోర్ట్ పంపించడానికి మీరు ప్రయత్నించండి. అలాగే మేము వచ్చిన తర్వాత అంటే మాది రిపోర్ట్ మొత్తం అయిపోయిన తర్వాత మీకు కాల్ లేకపోతే మెసేజ్ చేయడం జరుగుద్ది. మీకు అప్పుడు ఇంటికి కావాలంటే ఇంటికి, లేకపోతే పీడిఎఫ్ అంటే పీడిఎఫ్ మీ డిసిషన్ లోపలైతే ఉండబోతుంది. కానీ ఈ రిపోర్ట్ ఏదైతే ఉందో కాంప్యూటరైజ్ అయితే కాదు. కాంప్యూటరైజ్ అంటే అందరికీ తెలిసిన విషయము. ఒక క్లిక్ కొడితే ఈ సంవత్సరం ఎలా ఉంటుందని చెప్పుద్ది, కానీ అందరికీ అలాగే జరుగుద్దని గ్యారంటీ నేను చెప్పలేను. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో చూడడానికి ప్రయత్నించండి.
అష్టమ స్థానంలో ఉన్న శని మీకు కొద్దిగా స్ట్రగల్ పెడతాడు, అంత ఈజీగా ఇవ్వడు. Sixth lord in eighth house చేసే ప్రతి పని కొద్దిగా తికమకగా ఉంటుంది. అంటే ఎలా తెలుసుకోండి, రేపు మనం ఇలా చేద్దామని అనుకొని ఈరోజు ఫిక్స్ అయి ఉంటాం. రేపు అక్కడ వెళ్ళిన తర్వాత ప్లాన్ చేంజ్ అవుద్ది, ప్లాన్ చేంజ్ అవుద్ది, సడన్లీ చేంజ్ అవుద్ది. అంటే మీకు అందులో ఎలాంటి రకమైన ఇవి ఉండవు, సడన్లీ చేంజ్ అవుతాయి. కానీ పని చేయడం ఫిక్స్ ఉంది. రేపు అది పని చేయడం పూర్తిగా చేయడం అయితే ఫిక్స్ ఉంది. ఆ ప్రకారంగా అయితే ఉండబోతుంది. కెరియర్ మొత్తం ఈ సంవత్సరం ఆ ప్రకారంగానే ఉంటుంది. ఫిక్స్ ఉంటుంది, సడన్లీ చేంజ్ అవుద్ది, కానీ పని అయితే తప్పకుండా అవుద్ది. ఇంతకొక మాట ఏంటంటే తొందరపాటు ఎక్కువ చేయకూడదు. కొద్దిగా ఏంటంటే అతి ఆలోచన కూడా మనిషికి కొద్దిగా ఇబ్బందిని చేస్తుంది. అతి ఆలోచన కూడా మనిషిని కొద్దిగా ఇబ్బంది చేస్తుంది. సో అది కూడా చాలా కంట్రోల్లో చాలా అవసరం అది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఈ రాహు సెవెంత్ హౌస్ నుండి బిజినెస్ మ్యాన్కి మంచి మంచి అవకాశాలు ఇస్తాడు. బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మంచి మంచి అవకాశాలు ఇస్తారు. సపోజ్ మీ దగ్గర చాలా డబ్బు ఉంది, మీ దగ్గర ఎవరో వచ్చారు, సార్ మనం ఇది చేద్దాం అది చేద్దాం, మన దగ్గర ఇవి ఆప్షన్స్ ఉన్నాయి, మన దగ్గర ఈ ప్లాన్స్ ఉన్నాయి, మనం ఇది చేస్తే చాలా బాగుంటాం సార్, ఇలాంటివి తీసుకుని మీ దగ్గర ఎవరైనా వస్తే అస్సలు వెళ్ళకండి. అస్సలు ఆ పని చేయకండి, అందులో వెళ్ళకండి, అందులో ట్రాప్లో వెళ్ళకండి. ప్రాబ్లమ్స్లో ఇరికిపోతారు, ప్రాబ్లమ్స్ లోపల ఇరికిపోతారు. ఇది మీరు తెలుసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం లోపల మీరు జాగ్రత్తగా వహించాల్సింది రెండో విషయం ఏంటంటే హెల్త్ లోపలనే. నేను ఎక్కువ శాతం హెల్త్ గురించి మాట్లాడుతున్నాను, ఎందుకంటే హెల్త్ బాగుంటే ఈ సంవత్సరం మన బాగుంటుంది. హెల్త్ బాగుంటే మనం ఈ సంవత్సరం పూర్తిగా చూడగలుగుతాం, లేకపోతే పూర్తిగా మనం చూడలేము. దాని మధ్యలో ఏమవుతుంది అందరికీ తెలిసింది. హెల్త్ బాగుండాలి. సో హెల్త్ చాలా ఇంపార్టెంట్, హెల్త్ జాగ్రత్త కాపాడుకోండి. రాహు సెవెంత్ హౌస్లో నుండి మిమ్మల్ని కమ్యూనికేషన్ ద్వారా, అదే రకంగా బాహ్య ప్రపంచం ద్వారా గుర్తింపు, అదే రకంగా చేస్తున్న ప్రతి ప్రయత్నం లోపల ఒక గుర్తింపు వచ్చుద్ది. చేస్తున్న ప్రతి తీసుకున్న ప్రతి నిర్ణయం వెనకాల సంబంధమైన కారణాలు ఏవైతే ఉంటాయో అవి పబ్లిక్కి కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, అందరికీ కావచ్చు, నచ్చుతాయి కూడా. కానీ స్టార్టింగ్ అర్థం కాదు. కానీ స్టార్టింగ్ అస్సలు ఎవరికి అర్థం అవ్వదు. కొద్దిగా మన పిచ్చోళ్ళు అనుకుంటారు, కానీ తర్వాత అది చూసిన తర్వాత ఏ right this is guys right, అప్పుడు తర్వాత అర్థమవుతుంది. సో మీరు తీసుకున్న డిసిషన్ మీరు చేస్తుండండి, కానీ ఎప్పుడే చేసేటప్పుడు మార్గదర్శనం తీసుకొని మీరు చేయండి. ఓకే, లెవెన్త్ హౌస్ లోపల జూపిటర్ మీకు ఏదైతే ఉన్నాడో మీకు చాలా హెల్ప్ చేస్తున్నాడు. So it's not a bad, it's a good for you. Eleventh house లోపల ఎయిత్ లార్డ్ ఉండడం వల్ల, అది కూడా రెట్రోగ్రేడ్ ఉండడం వల్ల, అది థర్డ్ ఫిఫ్త్ లార్డ్ అయి ఉండి లెవెన్త్ ఉండడం వల్ల తెలివితేటల పైన ఉపయోగించండి. తెలివితేటలు ఏవైతే తెలివితేటలు ఉంటాయో మనిషిని దాన్ని ఉపయోగించుకోండి.
ఎవరు ఏదో చెప్పారు నమ్మే కన్నా అది ఎందుకు చెప్పారో అది ముందు తెలుసుకోండి. ఎందుకు చెప్తున్నారో అది చూసుకొని మీరు ముందుకెళ్ళండి. So guidance is very important. ఎవరికి మీకు గైడెన్స్ లేకపోయినట్లయితే మీకు మీరే గైడ్ చేసుకోండి. మంచి చెడు అందరికీ తెలుసు, మనం చేస్తుంది మంచి చెడు అందరికీ తెలుసు. సో తెలుసుకొని మీరు ప్రయత్నంలో మీరు ముందుకెళ్ళండి. పర్సనల్గా ఏదైనా మీ వ్యక్తులు కనుక మీకు తోడుకున్నట్లయితే చాలా మంచిది. ఎవరైనా తోడు కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే ఇంకా మంచిది, దాని గురించి అభ్యంతరం లేదు. ఇంకో పాయింట్ ఏంటంటే ఈ శని అలాగే దేవగురు బృహస్పతి ఎప్పుడైతే ఈ ఇయర్ మధ్యలో తర్వాత ఏంటి ఇయర్ మధ్యలో తర్వాత ద్వాదశ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో శనిదేవుడు వచ్చిన తర్వాత కొద్దిగా సంథింగ్ సడన్లీ కొన్ని చేంజెస్ అవుతాయి మీ జీవితం లోపల. సంథింగ్ సడన్లీ కొన్ని మీ జీవితం లోపల చేంజెస్ అయితే అవ్వడం జరుగుద్ది. ఈ చేంజెస్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే మీకు ఇది పాజిటివ్గానే ఉంటుంది. కానీ బాహ్య దృష్టికోణంతో కనుక చూసుకున్నట్లయితే అది కొద్దిగా నష్టం కలిగినట్టు అనిపించేలా ఉంటుంది. బాహ్య జీవితంలో కనుక చూసుకున్నట్లయితే కొద్దిగా నష్టపోయినట్టుగా అయితే ఉండి తీరుద్ది. వివాహ యోగం ఈ సంవత్సరం ఉంది, సంతాన యోగం ఉంది, అదే రకంగా గృహయోగం కూడా ఈ సంవత్సరం ఉంది. జూన్ తర్వాత గృహయోగం ఉంది, తెలుసుకోండి. వివాహ యోగం జూన్ కన్నా ముందుగా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే సంతాన యోగం కూడా ఈ సంవత్సరం మీకు ఉంది. మేబీ నేను చెప్పాలంటే మార్చ్ నుంచి జూన్ ఈ మధ్య లోపల సంతాన యోగం అయితే కనపడుతుంది. మేబీ మీరు ఎందుకంటే మళ్ళీ ఎందుకు చెప్తున్నా తెలుసుకోండి, నేను గోచర గ్రహరీత్యా ఆధారంగా చెప్తున్నా. మీ జాతకంలో దశ, అంతర్దశ, ప్రత్యంతర దశ ఆ ప్రకారంగా సపోర్టివ్ ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. సో జూపిటర్ అనుసారంగా ఇవన్నీ నడుస్తుంటాయి. అది మీ జాతకంలో ప్రత్యంతర దశ సపోర్ట్ కనుక్కున్నట్లయితే తప్పకుండా జరుగుద్ది. లేకపోతే మళ్ళీ జూపిటర్ ఎప్పుడైతే సింహరాశిలో వెళ్తాడో ఇయర్ ఎండింగ్లో, అప్పుడు కూడా అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సో ఈ సంవత్సరం అయితే యోగం అయితేనే మీరు తప్పకుండా ఒక శుభవార్త వినే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో బాగుంది, మంచి చోట వెళ్తారు, మంచి గుర్తింపు అయితే కనపడుతుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఆన్లైన్తో ఏదైనా చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకు కూడా బాగుంది. తప్పకుండా ఆన్లైన్ ద్వారా మీరు ఏదైనా చేయండి, మీకు చాలా హెల్ప్ తప్పకుండా అవుద్ది. ఓవరాల్ చెప్పాలంటే సింహరాశి వారికి ఈ సంవత్సరం బాగుందా బాగాలేదంటే హెల్త్ ఒకటిని కాపాడుకోండి, డిసిషన్ తీసుకునేటప్పుడు ఎవరిదైనా సహకారం తీసుకోండి. మూడోది ఏంటంటే పేషెన్స్ తోటి పని చేయండి, పేషెన్స్ ధైర్యంతో పని చేయండి. అప్పులు ఎక్కువ అయ్యాయని భయపడకండి, అప్పులు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి అప్పులు ఇంకా అప్పులు ఇంకా పెరిగే అవకాశాలని తగ్గే అవకాశాలు అయితే ఈ సంవత్సరం కనిపించట్లేదు. కానీ అప్పులు కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా తీరుస్తూ ఉండండి, ప్రయత్నం అయితే మొదలు పెట్టండి, చేస్తూ ఉండండి, అది మీకు తప్పకుండా హెల్ప్ అయితే అవుద్ది. సెకండ్ పార్ట్ లోపల మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకోబోతున్నాము. ఏ నెల లోపల ఏ డేట్స్ లోపల మీరు జాగ్రత్తగా ఉన్న దాని గురించి తెలుసుకుందాం. ఏ నెల లోపల ఏమో కొద్దిగా విశేషమైన ఏ నెల మీకు సరిగ్గా ఉంటుంది సరిగ్గా ఉండదు అది అందులో చెప్పడం జరుగుద్ది. రెమెడీస్ ఏవైతున్నాయో అవి కూడా సెకండ్ వీడియో లోపల అయితే మనం చెప్పడం జరుగుద్ది. శ్రీమాత్రే నమః.